కాకినాడ జిల్లా పిఠాపురంలో జనసేన పార్టీ తరపున గత మూడు రోజులుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న జబర్దస్త్ ఆది. పిఠాపురంలో శుక్రవారం శ్రీపాద శ్రీవల్లభ అనఘా దత్తక్షేత్రమును దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, వీర మహిళలు, జన సైనికులతో కలిసి ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా జబర్దస్త్ ఆది మాట్లాడుతూ, గత మూడు రోజులుగా ఎన్ని పిఠాపురం నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగిందని, పిఠాపురం నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా పవన్ కళ్యాణ్కే మా ఓటు అని ప్రజలు అంటున్నారని, పిఠాపురం అసెంబ్లీ స్థానం నుండి అత్యధిక మెజారిటీతో జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గెలవడం ఖాయమని అన్నారు.
ఆ, ఇక్కడ పిఠాపురంలో గత మేము నా నుంచి అయితే గత మూడు రోజుల నుంచి ప్రచారం జరుగుతుంది. నాతో పాటు శశి గారు ఉన్నారు. ఆ, మేమంతా కూడా అమర్బాబు గారు ఎప్పుడు ఉంటారు ఈ ఏరియాలో. ఆ, మేమంతా చాలా విస్తృతంగా ప్రచారం చేస్తున్నామండి. ఎక్కడికి వెళ్ళినా కూడా అందరూ చాలా ఉత్సాహంగా, కార్యకర్తలు అందరూ చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. మాతో పాటు ఎలాగైతే టీడీపీ శ్రేణులు కానీ బీడీ బీజేపీ శ్రేణులు కానీ అందరూ కూడా మాతో కలిసి ఉత్సాహంగా పనిచేస్తున్నారు. ముఖ్యంగా వర్మ గారికి చాలా thank you చెప్పుకోవాలి. వర్మ గారి సపోర్టు చాలా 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 బాగుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ వర్మ గారు ఇక్కడ ఆల్రెడీ ఒక టైంలో గెలిచిన వ్యక్తి, అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరితో చాలా అనుబంధం ఉన్న వ్యక్తి. ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారికి చాలా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే బీజేపీకి సంబంధించిన వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. వీళ్ళందరి సపోర్ట్తో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ భారీ మెజారిటీతో గెలవబోతున్నారండి.